అందరికీ నమస్కారం. కాశీ అవిముక్త క్షేత్రం. ఇక్కడ గంగా స్నానం అంటే కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, జన్మ జన్మల పాపాలను కరిగించే మహాపుణ్యకార్యం. కానీ గంగా స్నానం చేసిన తర్వాత కొన్ని పనులు చేస్తే ఆ పుణ్యం పూర్తిగా ఫలించదని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. గంగా స్నానం చేసిన వెంటనే కోపం చూపించకూడదు. స్నానం తర్వాత మనసు ప్రశాంతంగా ఉండాలి. కోపం, వాగ్వాదం, దూషణలు చేస్తే స్నానం వలన వచ్చిన సాత్విక శక్తి తగ్గిపోతుంది. కాబట్టి గంగా స్నానం అనంతరం మౌనం ఉత్తమమని శాస్త్రం చెబుతుంది. ఇక రెండవది, అబద్ధాలు మాట్లాడకూడదు. గంగా స్నానం చేసిన రోజు అబద్ధం మాట్లాడితే పుణ్యఫలం దూరమైపోతుంది అని పురాణాలు చెబుతున్నాయి. సత్యం అదే గంగామాతకు నిజమైన నైవేద్యం. ఇక మూడవది, మద్యం, మాంసాహారం పూర్తిగా మానేయాలి. గంగా స్నానం చేసిన రోజు మాత్రమే కాదు, ఆ రోజు రాత్రి వరకు కూడా మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. అలా తీసుకుంటే స్నాన ఫలితం నశిస్తుంది. ఇది శరీర శుద్ధి మాత్రమే కాదు, ఆత్మశుద్ధి కూడా. ఇక నాలుగవది, గర్వంగా మాట్లాడకూడదు. నేను గంగా స్నానం చేశాను అని గొప్పగా చెప్పుకోవడం అహంకారానికి సూచన. గర్వమున్న చోట పుణ్యం నిలవదు. ఇక ఐదవది, చాలా ముఖ్యమైనది, గంగా జలాన్ని నిర్లక్ష్యంగా వృధా చేయకూడదు. గంగా జలాన్ని కాళ్లతో త్రొక్కడం కానీ, ఆటపాటల కోసం ఒకరిపైన ఒకరు చల్లడం కానీ మహా అపచారం. గంగామాతను తల్లిలాగా భావించాలి. ఇక ఆరవది, స్నానం తర్వాత వెంటనే నిద్రపోకూడదు. గంగా స్నానం తర్వాత కొంతసేపు ధ్యానం కానీ, జపం కానీ, లేదా దేవాలయ దర్శనం కానీ చేయాలి. నిద్రలోకి వెళితే ఆ శక్తిని మన శరీరం గ్రహించదు. ఇక ఏడవది, పేదవారిని తిట్టకూడదు, అవమానించకూడదు. కాశీ అంటే కేవలం దేవాలయం మాత్రమే కాదు, అది దయకు ప్రతీక. గంగా స్నానం చేసిన తర్వాత కనీసం ఒక్కరిని బాధ పెట్టినా కూడా పుణ్యం తగ్గిపోతుంది. కాబట్టి ఈసారి గంగా స్నానం చేసేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హరహర గంగే అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.